పుట్టిన ఊరంటే ఎవరికి మాత్రం ఇష్టం ఉండదు. ప్రతి ఒక్కరికి సొంత ఊరితో ప్రత్యేక అనుబంధం ఉంటుంది. ఉద్యోగరీత్యా గ్రామాన్ని విడిచిన వారు ఎప్పుడెప్పుడు సొంత ఊరికి వెళదామా అని తాపత్రయపడుతూ ఉంటారు. అలాంటి ఊరు ఏటికేడు నీటి గర్భంలో కలిసిపోతోందని ఆ గ్రామస్తులు తలడిల్లిపోతున్నారు. భవిష్యత్తులో తమ గ్రామం అంటూ ఒకటి ఉండేదని పిల్లలకు కథలుగా చెప్పాల్సిన దుస్థితి వస్తుందేమోనని తలుచుకుంటూ గుండెలు బరువెక్కేలా రోదిస్తున్నారు. ఇంతకీ ఆ గ్రామానికి వచ్చిన ముప్పేమిటి? ఆ ఊరెక్కడుంది? అక్కడి ప్రజలకు వచ్చిన కష్టమేమిటో ఇప్పుడు చూద్దాం.
చుట్టూ పచ్చటి చెట్లు, ఓవైపు నదీ ప్రవాహం, మరోవైపు చల్లని పైరుగాలులు. చూడటానికి ఎంతో ఆహ్లాదంగా మనసుని కట్టిపడేస్తుంది కదూ. అవును, బయట నుంచి చూస్తున్న వారికి ఇదో అందమైన గ్రామం. కానీ అక్కడే ఎన్నో ఏళ్లుగా నివసిస్తున్న ప్రజలకు మాత్రం ఏటా ఓ విషాదాన్ని మిగిల్చే పీడకలలాంటిది. మీరు చూస్తున్న ఈ ఊరు కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గం పులిగడ్డ పంచాయతీలోని రేగుల్లంక. పులిగడ్డ వద్ద కృష్ణానది రెండు పాయలుగా చీలుతుంది. ఒక పాయ హంసలదీవి సాగర సంగమం వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది. మరో పాయ ఎదురుమొండి వద్ద సాగరంలో కలుస్తుంది. కృష్ణానది రెండు పాయలుగా విడిపోయే ప్రదేశంలోనే రేగుల్లంక గ్రామం ఉంది. నదికి వరదలు వచ్చినప్పుడల్లా ఆ ప్రవాహ వేగానికి మట్టి కొద్ది కొద్దిగా కరిగి గ్రామం నీటిలో కలిసిపోతోంది. ఇప్పటికే వందల ఎకరాల సాగు భూమితో పాటు యాభై ఇళ్లకు పైగా నదిలో కలిసిపోయాయి. ఓవైపు కృష్ణానది గ్రామాన్ని కబళిస్తున్న సొంత ఊరుపై మమకారంతో గ్రామస్తులు బిక్కుబిక్కుమంటూ బతుకుతున్నారే తప్ప గ్రామాన్ని వీడటానికి ఇష్టపడటం లేదు. కృష్ణమ్మ ఉగ్రరూపం దాల్చిన ప్రతిసారి ఎప్పుడేం జరుగుతుందోనని ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని కాలం వెళ్లదీస్తున్నారు. కృష్ణానదికి వరదలు వచ్చినప్పుడల్లా కడుపు నిండా తిండి, కంటిమీద కునుకు లేకుండా గడపాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం తాము చూస్తున్న గ్రామం భవిష్యత్తులో ఉంటుందో లేక కృష్ణానది గర్భంలో కలిసిపోతుందేమోనని కన్నీటి పర్యంతమవుతున్నారు.
నేను రాకేతం అయితే మరి తక్కువగానే ఉండేది. కానీ గొడ్డు గోదా గొర్రెలు మరి మేకలు మేపుకుంటా పిల్ల చల్ల ఉండేవాళ్ళు. స్థలాలు కాడ ఇళ్ళ స్థలాలు బోళ్ళని ఉండేవి. మరి ఇప్పుడేమో శాంతము కనుమరుగైపోయినట్టుగా రేవులో కలిసిపోయింది. మరి మాకు ఉంటాకేమో ఆధారం లేదు. మా కొండ సౌకర్యం అయితేనే మాత్రమే మేము ఇక్కడ అలవాటు అయిపోయిన వాళ్ళం. మాకేమైనా ఇళ్ళ స్థలాలు ఇస్తే మేమేమన్నా వెళ్తామని అని అనుకుంటున్నాము.
మాది మరీ రేవొడ్నే ఉంది, ఇక్కడే ఉంది ఇల్లు. మాకు చాలా బాధ. వరద వస్తే మేము ఎంత తిప్పలు పడ్డాము అయ్యోడు, చాలా బాధపడ్డాము. వరద అన్నీ తడిచిపోయినాయి, డబుల్ కట్టిన మంచాలు, బీరువాలు, చాలా ఇబ్బంది పడ్డాము. మరి ఇదేదన్నా రాతి కట్టుని గురించి ఇదేదన్నా కొద్ది రిపేర్మెంట్ కడితే మేము ఆగుతుందేమో, లేకపోతే మా వల్ల కాదు, లేకపోతే ఇలా స్థలాలు ఇవ్వండి.
వరద వచ్చినప్పుడు ఇళ్లలో నుంచి పిల్ల జల్లని వేసుకుని బయట ఊర్లకు వెళ్ళాల్సి వస్తుంది. మా ఊరు అన్నదే ఉంటల్లా. ముందు ముందు పిల్లల్ని పిల్లలు మా భవిష్యత్తులో మేము ఈ ఊరు చూడగలుగుతున్నాం. ముందు ముందు పిల్లలు చూస్తారో లేదో తెలియదు, ఎవరూ పట్టించుకోవట్లా. ఎంతో బాధపడ్డాం. మొన్న వరద వచ్చినప్పుడు చాలా ఇబ్బందులు పడ్డారు.
సంవత్సరం సంవత్సరం వరద వస్తూనే ఉంటుంది. ఆ వరద వచ్చినప్పుడల్లా బెల్లులు బెల్లులుగా రెండు మూడు ట్రాక్టర్లు మట్టి పడిపోయినట్టు రేవులో పడిపోతుంది. అది పడిపోయిన కొందికి ముందుకు వచ్చేస్తుంది అన్నమాట. చదువులకు వెళ్ళే పిల్లలు కూడా ఉండారు. మరి పిల్లలు బయటికి వెళ్ళాలంటే మా గ్రామం మరి ఏ విధంగా కూడా ఉపయోగం లేదు.
రివిట్మెంట్ గాని, క్రాస్ బండలు గాని వేసి నది కోత నుంచి గ్రామానికి రక్షణ కల్పించాలని అధికారులు, ప్రజాప్రతినిధులకు ఎన్నోసార్లు గ్రామస్తులు అర్జీలు పెట్టుకున్నారు. అవన్నీ అరణ్య రోదనగానే మిగిలాయని గ్రామంలోని వృద్ధులు నిస్సహాయత వ్యక్తం చేస్తున్నారు.
నేను మూడు అప్లికేషన్ పెట్టా, తిరుగుతున్నాం. ప్యాకేజ్ అయ్యింది, ప్యాకేజ్ అయ్యింది, అవుద్ది పని చేస్తాం అంటే పదిహేను ఏళ్ళ మట్టి బెజవాడ తిరిగాను, బందరు తిరిగాను, ఎంతో తిరిగాను. అయినా ఎవరు పట్టించుకున్న వాళ్ళు లేరు, స్పందించిన వాళ్ళు లేరు. దీన్ని ఇదిగో అంటాం అదిగో అంటాం, ఆ రకంగా జరిగిపోయింది. ఏం లేదు, లంక మొత్తం విరిగిపోయింది. ఇదంతా కోసేసింది, ఎకరాలే కోసేసింది. అది ఎక్కడ కనపడేది కదా, అక్కడి నుంచి నీళ్ళు తెచ్చుకునే వాళ్ళు ఎదరి నుంచి అట్లాంటిది మొత్తం కోసేసింది.
మాకు ఇప్పుడు ఏంటంటే కావాల్సింది, ఇప్పుడు ఉన్న దాని వరకన్నా కాపాడుకుంటే మేము ఇక్కడే ఈ గ్రామంలో ఉండటానికి అనుకూలంగా ఉంటుందని రివిట్మెంట్ కానీ లేకపోతే క్రాస్ బండ్లు కానీ వేస్తే మేము ఈ గ్రామంలోనే ఉండటానికి ఏదన్నా అనుకూలంగా ఉంటుంది.
చాలాసార్లు చెప్పామండి, ఎంఆర్ఆ గారికి చెప్పాం, మరి ఆ మనుషులకి చెప్పాం, ఎవరో పట్టించుకోవట్లేదండి. మాకు ఎప్పటికప్పుడు చాలా భయంగా ఉంటుందండి. అసలు ఇళ్ళు పక్కనే పక్కకి వచ్చేస్తుంది అది.
వరద వచ్చినప్పుడల్లా రెండు మూడు ఎకరాలు రెండు ఎకరాలు బారు మీద మొత్తం మీద అది అట్లా సమస్య అండి. మరి ఏదన్నా మీరు చేస్తారని చూసి వెళ్తున్నారు, చేస్తున్నారు కానీ పని జరగట్లేదండి. ఏదో ఒకటి గతి మీరు చేసి పెట్టాలి.
కూటమి ప్రభుత్వమైనా తమ ఆవేదనను ఆలకించి రక్షణ చర్యలు చేపట్టి గ్రామాన్ని ముంపుబారి నుంచి కాపాడాలని స్థానికులు కోరుతున్నారు.